Hello everyone, welcome to the Skyline Stories. Karthika మాసం వనభోజనాల్లో ఈ కంద ఫ్రై మనకి అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. చక్కగా తురుముకుని చేసుకునే ఈ కంద ఫ్రై ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా చేతులకి కొంచెం నూనె రాసుకుని ఈ కందగడ్డకి చుట్టూరా ఉండే చెక్కును తీసేయాలి. ఒక గిన్నెలో కొద్దిగా మంచినీళ్ళు తీసుకుని దానిలో కొంచెం సాల్ట్, కొద్దిగా పసుపు వేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం పెద్దగానే తురుముకునేలాగా ఒక గ్రేటర్ని తీసుకుని కందని చక్కగా తురుముకోవాలి. నీళ్ళల్లో ఉండే కంద తురుముని నీరు లేకుండా గట్టిగా పిండుకుని ఒక జల్లెడ బుట్టలోకి వేసుకోవాలి. గాలి తగిలేలా ఆరబెట్టుకోవాలి. ఇలా కొంచెం కూడా నీరు లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఇది ఫ్రై చేసుకోవడానికి రెడీ. డీప్ ఫ్రై చేసేలాగా ఆయిల్ తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ వేగిన తురుముని తీసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన తురుముని కూడా బ్యాచెస్ లాగా వేసుకుని వేయించుకోవాలి. అదే ఆయిల్లో కొద్దిగా వేరుశనగ పప్పులను తీసుకుని చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ కంద ఫ్రైకి మనం తాలింపు పెట్టేసుకోవడమే. దానికోసం ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని చక్కగా వేయించుకోవాలి. కొద్దిగా పసుపు, కంద ఫ్రైకి సరిపడా సాల్ట్, అలాగే కారం వేసి ఒకసారి తిప్పుకోవాలి. కరివేపాకు కూడా వేసి చిటపటమన్న తర్వాత వేయించి పెట్టుకున్న కంద ఫ్రైని వేసి చక్కగా కలిపేసుకోవాలి. అంతే, కంద ఫ్రై రెడీ అయిపోయినట్టే. చక్కగా పప్పుచారు లేదా రసం కానీ పెట్టుకుని ఈ కంద తురుము ఫ్రై నంచుకుని తింటే ఉంటుంది, అద్భుతం అనాల్సిందే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe to the Skyline Stories.